Hi friends, welcome to my channel. ఇక శ్రీను ఎంత చెప్పినా కూడా కిషోర్ని తాను చంపలేదని ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా నమ్మట్లేదు. ఆది అయితే మరి తన కళ్ళారా చూసినట్లే ఇక నిజాన్ని చెప్తూ ఉంటుంది. ఎందుకంటే సీను కిషోర్ని కాపాడడానికి వెళ్ళాడు. అప్పటికే కిషోర్ ఇక లోపల నది వైపు ఒరిగి ఉండడం చూసి సీనునే కావాలని బ్రిడ్జ్ మీద నుంచి కిషోర్ని నదిలోకి తోశాడన్న భ్రమతో ఇంట్లో అందరికీ కూడా చెప్తుంది. ఎంత చెప్పినా కూడా తాను తప్పు చేయలేదంటే ఎవరూ నమ్మరు. కానీ ఆదిత్య అలాగే తన తండ్రి ఇద్దరు కూడా కలిసి కిషోర్ని చంపేశారన్న నిజాన్ని మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే ఆ విషయం తెలిసిన సీను వీడియో తీసి అందరి ముందు నిజాన్ని బయట పెట్టడంతో ఆద్య ఒక్కసారిగా ఆదిత్య చంప పగలగొట్టి అందరి ముందు కూడా సీనుని ఇన్నాళ్ళు తప్పుగా అపార్థం చేసుకున్నాను, నిన్ను పెళ్లి చేసుకోవాలని నేను అనుకోవడమే పెద్ద తప్పు అని ఈ విధంగా ఆద్య అంటూ మరి నిజంగా అందరి ముందు ఆదిత్య తన తల్లిదండ్రులతో మాట్లాడిన మాటలన్నీ కూడా విని అది వీడియో తీసుకొచ్చి మరి రఘురాం కుటుంబం ముందు నిరూపించి తాను ఏ తప్పు చేయలేదని సీను నిరూపించుకున్నాడా? అదే విషయం తెలిసిన ఆద్య ఆదిత్యను చంప పగలగొట్టి మరి తనని ప్రాణాలతో ఉంచమంటుందా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోనైతే చూసి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇలాగే నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రామలక్ష్మి అయితే ఎంతసేపటికి ఆ హల్దీ ఫంక్షన్ అంటే నలుగు ఫంక్షన్లో కూడా ఎలాగైనా శౌర్యతో పెళ్ళి ఆపాలని, తనకి పెళ్ళి ఇష్టం లేదని అనుకుంటూ ఉంటుంది. ఆది వచ్చి ఎంత చెప్పినా కూడా విందు. ఒక్కసారి ఆలోచించురామా, అటు చూడు పెద్దమ్మ పెద్దనాన్న ఎంత సంతోషంగా ఉన్నారో, నువ్వు ఇలా చెప్తే వాళ్ళు ఏమైపోతారు, వాళ్ళ సంతోషం అంతా ఆవిరైపోతుంది కదా రామా అనగానే ఆద్య నేను నిజాన్ని చెప్తే వాళ్ళ సంతోషం ఇవాళ రేపు మాత్రమే ఆవిరైపోతుంది. అదే ఆ శౌర్య సార్తో నాకు పెళ్లి జరిగితే జీవితాంతం నా ఆనందం, ఇంట్లో వాళ్ళ సంతోషం అన్నీ కూడా ఆవిరైపోతాయి కదా అనగానే వెంటనే ఆద్య ఇలా అంటూ ఉంటుంది. అలా మాట్లాడుకురామా, నువ్వు చెప్పేది విన్నాను, అలాగే శౌర్య సార్ మాటలు కూడా విన్నాను, నువ్వు చెప్పినట్లే ఆయన కూడా చెప్తున్నారు, నీ మాటలు నమ్మినట్లే ఆయన చెప్పే మాటలు కూడా నిజాయితీ ఉందని, ఆ అస్మిత ఇదంతా కావాలని చేసి సార్ని ఇరికించిందని అనిపిస్తుంది అనగానే అలా ఏమీ మాట్లాడుకోద్యా, నీకు ఇంకా ఈ విషయం గురించి వదిలేసే, అయినా నేను శౌర్య సార్ని పెళ్లి చేసుకోలేను అని ఈ విధంగా అంటూ ఉండగా నలుగు ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు జరుగుతాయి శౌర్య వాళ్ళ ఇంటి దగ్గర. శౌర్యని కూడా తీసుకొచ్చి కూర్చోబెడతారు. తన తల్లి శౌర్యకు నూనె ద నూనె అద్దుతూ ఇక మసాజ్ చేపిస్తూ ఉంటుంది నువ్వుల నూనెతో. ఇక వెంటనే ఫోన్ చేద్దామని చెప్పి రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు శౌర్య. కానీ రామలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయదు. వెంటనే ఆదికైనా ఫోన్ చేద్దామని చెప్పి ఆద్యకు ఫోన్ చేస్తాడు. ఆద్య ఇక రామలక్ష్మి పక్కనే ఉంటుంది కదా, పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అనగానే ఏమైంది ఆద్య, రామలక్ష్మితో మాట్లాడావా, రామలక్ష్మి ఏం చేస్తుంది అనగానే రామలక్ష్మికి నలుగుకి ఏర్పాట్లు చేస్తున్నారు సార్ అనగానే, అవునా, అయితే నలుగుకి ఒప్పుకుంది అంటే ఈ పెళ్ళి ఆపాలనే ప్రయత్నం చేయట్లేదనమాట అనగానే, అలా ఎలా అనుకుంటారు సార్, ఆ నలుగు ఫంక్షన్లో కూడా మీతో ఆ పెళ్ళి ఎలా ఆపాలని మాత్రమే తను ఆలోచిస్తుంది సార్ అని ఆద్య అన్న మాటలకి శౌర్య షాక్ అయిపోతాడు. అదేంటి ఆద్య, నీకు అంతా చెప్పాను కదా, నువ్వు రామలక్ష్మితో మాట్లాడలేదా అనగానే, రామలక్ష్మితో మాట్లాడాను సార్, కానీ రామలక్ష్మి వినే పరిస్థితిలో లేదు అని ఏ విధంగా అంటూ ఉంటే, అదేంటి ఆద్య నేను చెప్పేది విను అనగానే, లేదు సార్ మీరు చెప్తే వినాలని నేను నాకు అనిపించడం కాదు కదా, నేను చెప్పిన రామలక్ష్మి వినే పరిస్థితిలో లేదు కాబట్టి తను కళ్ళతో చూసిందాన్ని నిజమని అనుకుంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేసినా ఇక ఇదే కదా సార్, అదే రామలక్ష్మి మీకు మీరు చేసిన తప్పు నిజమైతే మీకు తను వేసే శిక్ష కరెక్ట్ సార్, కానీ మీరు తప్పు చేయకుండా శిక్ష అనుభవించడం అయితే రామలక్ష్మి మీకు వేసేది అదే కఠినమైన శిక్ష అవుతుంది సార్. మీరు మనిషిని మాత్రమే ఆలోచించండి సార్, ఎలాగైనా ఏదో ఒక రకంగా మీరు ఆధారాన్ని సంపాదించి రామలక్ష్మికి చూపిస్తే తప్ప తను నమ్మదు సార్, ఏ అమ్మాయి అయినా కంటితో చూసిందే నమ్ముతుంది కదా సార్ అని ఏ విధంగా అంటూ ఉండగా శౌర్య ఆలోచనలో పడతాడు. తన తండ్రి వచ్చి, ఏంటి శౌర్య ఇక్కడేం చేస్తున్నావు, నలుగు పెడుతుంటే పద వెళ్దామని చెప్పేసి శౌర్యను తీసుకుని వెళ్తాడు. శౌర్య మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు, ఎలాగైనా రామలక్ష్మికి నిజాన్ని నిరూపించాలి, లేకపోతే రఘురామ్ గారికి నిజాన్ని చెప్పేసినా చెప్పేస్తుంది, నేను చేయని తప్పుకి శిక్ష అనుభవించాల్సి వస్తుంది, ఎంతో సంతోషంగా జరగవలసిన నా నలుగు ఫంక్షన్ ఇంత బాధాకరంగా జరుగుతుందని అనుకోలేదు, దీనన్నిటికీ ఆ అస్మితే కారణం, అస్మిత నా జీవితంలో అడుగు పెట్టినప్పటి నుంచి నాకు కష్టాలే మొదలయ్యాయి, సాటి ఆడదాన్ని అర్థం చేసుకోకుండా ఎప్పుడు ఆడదాన్ని బాధ పెట్టాలనే తన ఇంటెన్షన్ చూస్తుంటే చాలా చిరాగ్గా ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ఇక ఆది కూడా ఆలోచిస్తూ ఉంటుంది, రామలక్ష్మి ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు, పాపం శౌర్య సార్ చాలా బాధపడుతున్నారు. రామ ఒక్క నిమిషం ఆలోచించు అని చెప్తే నేను అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకున్నానని రామలక్ష్మి అంటుంది. శౌర్య సార్ ఏమో నన్ను మాట్లాడమంటున్నారు, నేను మాట్లాడితేనేమో రామలక్ష్మి కనీసం వినడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇక ఆ దేవుడే వీళ్ళిద్దరికీ దారి చూపించాలి, వీళ్ళిద్దరి పెళ్ళి ఏ ఆటంకం లేకుండా జరగాలి అని చెప్పి ఆద్య దేవుడిని ప్రార్థిస్తూ ఉంటుంది. ఇకపోతే సీను చాలా బాధపడుతూ కూర్చొని ఉంటాడు. అసలు ఆద్య నన్ను ఎప్పటికీ అర్థం చేసుకోవాలి, ఎప్పుడు చూడు మేము ప్రేమించుకున్నప్పటి నుంచి మా మధ్య గొడవలే వస్తున్నాయి, మధ్యలో ఆ చారు కొన్నాళ్ళు నాతో పెళ్లి డ్రామాలు ఆడి నన్ను పెళ్లి చేసుకుంది, ఇక వెంటనే ఆద్యను అలాగే నన్ను దూరం చేసింది, ఇక ఇప్పుడేమో కిషోర్ని నేను కిషోర్ మామి నేనే చంపానని నా మీద నిందలు వేస్తున్నారు. అసలు ఆద్య కంటితో చూసింది ఎలా నమ్ముతుంది? అప్పటి వరకు కిషోర్గా కిషోర్ మామిని ఎవరు నదిలో నెట్టారో నాకేం తెలుస్తుంది, అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది నా జీవితంలో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు సీను. ఇకపోతే నలుగు ఫంక్షన్లో కూర్చున్న రామలక్ష్మికి మాత్రం చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. బిట్టు అలాగే సుందరమ్మ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా చెంబు తీసి వెన్ వెంటనే కోపంగా ఇసరడంతో అది వచ్చి సుందరమ్మ తల మీద పడి సుందరమ్మ ఒక్కసారిగా కుప్పకూలి పడిపోతుంది. వెంటనే రామలక్ష్మి, నానమ్మ ఏమైంది, బిట్టు నానమ్మకి ఏమైందిరా అనగానే, ఏంటక్క పైనుంచి ఎవరో చెంబు విసిరారు. అది తగిలి ఒక్కసారిగా కింద పడిపోయింది నాయనమ్మ అని చెయ్యి చేయి పట్టుకొని చూసి ఈ పెళ్ళి క్యాన్సిల్, నానమ్మ ఇక మనకు లేదు అనగానే రామలక్ష్మి నవ్వుతూ ఉంటుంది. వెంటనే ఇక అందరు కూడా పరిగెత్తుకుని వచ్చి ఏమైందమ్మా ఏమైంది అని రఘురామ్ అంటూ ఉంటాడు. ఏమైందమ్మా ఏమైందని అంటూ ఉండగా వెంటనే ఇక అందరు కూడా నీళ్లు చల్లి సుందరమ్మను పైకి లేపుతారు. ఒక్కసారిగా రామలక్ష్మి మళ్ళీ షాక్ అయిపోతుంది. అంటే ఈ పెళ్ళి జరుగుతుందా, చనిపోయింది అనుకున్న నాయనమ్మ బ్రతికొచ్చింది అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే ఆదిత్య మళ్ళీ కూడా ఆద్యకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే ఆద్య కోపంగానే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి ఆద్య ఏం చేస్తున్నావు, త్వరగా పెళ్లి చేసుకుని అమెరికాకు వెళ్దామంటే ఇంకా ఏం చేస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అనగానే నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆదిత్య, మా నాన్న తిరిగి వచ్చే వరకు పెళ్లి ప్రస్తావన తీసుకురావద్దని అనగానే అయితే నా మాట విను, నీకు నచ్చినట్లుగానే మీ వాళ్ళ మధ్యలోనే పెళ్లి చేసుకుని అమెరికాకు వెళ్ళిపోదాం అనగానే నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా, పెళ్ళి పెళ్ళి అని చెప్పి టార్చర్ చేస్తున్నావు, ఎందుకు ఇలా నాతో ఆడుకుంటున్నావు అని చెప్పి ఫోన్ విసిరేయగానే ఆదిత్య వచ్చి ఏమైందిరా అని అంటూ ఉంటారు తన తల్లిదండ్రులు. ఆద్యకి చెప్పిందే చెప్పాను కానీ తను మాత్రం ఏమీ అర్థం చేసుకోవట్లేదు అనగానే దానికి ఏంట్రా దాని నాన్న పిచ్చి పట్టింది అని చెప్పేసి కోపంగా అంటూ ఉంటే ఏంటండి తల్లి లేదు తండ్రి గురించి ఆలోచించకుండా ఎలా ఉంటుంది, తన తండ్రి బతుకున్నాడో చనిపోయాడో తెలియక బాధపడుతుంది అని అంటూ ఉండగా తను వాడు ఇంకా ఎక్కడ ఉన్నాడు, ఎప్పుడో చచ్చాడు, కానీ వాడిని చూపించకుండా మనం పెద్ద తప్పు చేశాంరా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ప్లాన్ చేసాం కానీ దాన్ని అమలు చేసుకోలేకపోయాం, అది మనకు సెట్ అయ్యేలా చేసుకోలేకపోయాం అని ఈ విధంగా అంటూ ఉండగా అప్పుడే సీను వచ్చి ఒక్కసారిగా వాళ్ళ మాటలు అన్నీ కూడా విని షాక్ అయిపోతాడు. వెంటనే వీడియోనంతా కూడా తీసి ఇంటికి తీసుకువెళ్ళి నేను కిషోర్ మామయ్యని చంపారని అందరూ అనుకుంటున్నారు కదా, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చూపించగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే రఘురాం వెళ్ళి ఆదిత్య కాలర్ పట్టుకొని లాక్కొచ్చి ఆదిత్య చంప పగలగొట్టగానే అందరూ కూడా షాక్ అయిపోతారు.